జీవుని లోపల మాయ చాలా నిగూఢంగా ఉంటుంది, అర్థం కాకుండా పనిచేస్తూ ఉంటుంది. జీవుడు తన ప్రతి జన్మలోనూ బాల్యము, యవ్వనము, ముసల్తనం అన్నీ చూశాడు, అన్ని అవస్థలు చూశాడు, కష్టాలు చూశాడు, సుఖాలు చూశాడు. కానీ మళ్ళీ అనుభవిస్తున్న ప్రస్తుత జన్మలో తాను ముసలివాడయ్యాక తాను అన్నీ గడిచిపోయాయి, బాల్యం గడిచిపోయాయి, యవ్వనం గడిచిపోయాయి, ముసలితనం వచ్చింది, నాకు శరీరం అవస్థ అవుతుంది, తాను ఈ పరిస్థితిలో ఉన్నాను, తాను కష్టంలో ఉన్నాను అని రకరకాలుగా భావిస్తూ ఉంటాడు. అతను మళ్ళీ బాల్యావస్థను పొందుతాడు, మళ్ళీ ఈ అవస్థలన్నీ పొందుతాడని గ్రహించలేకపోతున్నాడు మళ్ళీ ఒక జన్మలో. ఇదే మాయ అన్నట్టు. మాయ జీవునికి తన జన్మలలో ఇంతకుముందు జరిగిన కథలను, వాస్తవాలను చూయించదు, అప్పుడు జరిగినటువంటి చరిత్రను చూయించదు. ఎప్పటికప్పుడు అది ఆ చరిత్రని చూపిస్తూ అతన్ని మాయలో పెడుతూ ఉంటుంది. అదే వాస్తవమని తెలుపుతూ ఉంటుందన్నమాట. వాళ్ళే తన భార్య పిల్లలుగా, అదే తన సంపదగా, అదే తన శరీరంగా అతనికి తెలియజేస్తూ ఉంటుంది. అందులోనే అతను కొట్టుమిట్టాడేలా చేస్తూ ఉంటుంది. తాను ఇటువంటివి ఎన్నో కోటాను కోట్లు లక్షలు లక్షలుగా అనుభవించానని అతను తెలుసుకోకుండా చేస్తుంది ఆ మాయ అతనికి. ఆ జీవుడు కాలానికి, ఇక్కడ పాయింట్ ఏంటంటే కాలానికి విలువ ఇస్తున్నాడు. దీని అర్థం అంటే ఈ యొక్క జీవితంలో తన యొక్క వయస్సు జరిగిపోయింది, కాలము జరిగిపోయింది, తాను ఇలా ప్రవర్తించాడు, ఇలా జీవించాడు, తాను సంపాదించలేకపోయాడు, తాను ఒక ఉన్నత స్థితికి చేరలేకపోయాడు, తన శరీరం ఈ విధంగా అవస్థపడుతుంది అనేటువంటి నెగిటివ్ ఆలోచనలు, అంటే తనకు ఉన్నటువంటి కోరికలు తీరలేవనే బాధలో ఉంటూ ఉంటాడు. కానీ అతను కాలాన్ని పట్టుకున్నాడు ఇక్కడ జీవుడు. పాయింట్ ఏంటంటే ఇక్కడ కాలంతో పాటు ప్రయాణిస్తున్నాడు జీవుడు. కానీ అతను కాలానికి అతీతుడనే పాయింట్ చాలా మర్మగర్భమైనటువంటి సత్యము. జీవునికి కాలానికి సంబంధం లేదు నిజానికి. ఎప్పుడు అతను ఆత్మ తత్వం తెలుసుకున్నప్పుడు. ఎందుకంటే అతను అన్ని అవస్థలను ప్రతి జన్మలోనూ పొందుతున్నాడు, అది ముగింపు లేదు. ఎప్పుడు ముగింపు అంటే అతను ఆత్మతత్వంలోకి పోయినప్పుడు. జీవుడు మనసుతో ఉంటున్నాడు కాబట్టి, మాయతో ఉంటున్నాడు కాబట్టి తెలుసుకోలేకపోతున్నాడు అంతే.
అంతకుమించి ఏమీ లేదు. నిద్రిస్తున్నప్పుడు కూడా జీవుడు శరీరానికి విశ్రాంతి ఇస్తున్నాడు, మనసుతో ఉంటున్నాడు, కలలు కంటున్నాడు. అదే యోగి సాధనలో ఆత్మతత్వం తెలుసుకున్నప్పుడు అతను శరీరము విశ్రాంతి తీసుకున్నా కానీ ఆ మనస్సును కూడా గమనిస్తున్నాడు, ఆ కలలను కూడా గమనిస్తున్నాడు, వాటి యొక్క మాయాస్వరూపంను గమనిస్తున్నాడు. యోగులు ఎలా ఉంటారంటే ఏ స్థితిని వాళ్ళు పట్టించుకోరు. అంటే ఈ కాలాన్ని పట్టించుకోరనేది ఇక్కడ మనము పాయింట్, సబ్జెక్టు. ఎందుకంటే వాళ్ళు కాలానికి సంబంధించిన వాళ్ళు కాదు. కాలం ఎవరికి సంబంధించింది? మాయకు సంబంధించినటువంటి వస్తువు. చీమ ఉంది, అది జీవించడానికి ఒక గూడు కట్టుకుంటుంది, అది తొందరగా కట్టుకుంటుంది కొద్ది సమయంలో. కానీ రకరకాల జంతువులు రకరకాల వాళ్ళ యొక్క ఉండడానికి వస్తువులు కానీ అవన్నీ సహజంగా వాళ్ళు ఎక్కడైతే ఏదైతే గూడు ఉందో అక్కడ వెళ్ళిపోయి బతుకుతూ ఉంటారు. కానీ మనిషి స్వార్థంతో, మాయతో, అహంకారంతో, తాను గొప్పని అహంకారంతో జీవితాంతం కష్టపడుతూ ఉంటాడు జీవించడానికి, తినడానికి, ఉండడానికి, ఇల్లు కట్టుకోవడానికి, వైభవాలు చూపించుకోవడానికి, రకరకాల సదుపాయాలు చేసుకోవడానికి జీవితం అంతా దాంట్లోనే పెట్టేస్తాడు. ఇవన్నీ ఎన్నో జన్మలు చేసుకున్నవే కదా సహజంగా. మరి మళ్ళీ కొత్తగా అంతేకాని అతను తన స్వరూపాన్ని, కాలానికి అతీతమైన తన స్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. ఇక్కడ కాలానికి అతీతుడనే విషయం అతనికి తెలియదు. సాధకుడు కాడు అతను, మాయా ప్రభావితుడు ప్రతి జీవి. ఆత్మతత్వంలో ఆ యొక్క సాధకుడు తాను ఈ మాయకు సంబంధించినటువంటి, కాలానికి సంబంధించిన, మనసుకు సంబంధించినటువంటి విషయాలు సహజంగా ప్రతి జన్మలోనూ జరుగుతూ ఉంటాయి. అహంకారంతో కొద్దిగా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తాను ఈ యొక్క శరీరధారిని కాదు కాబట్టి, మనసు యొక్క అవస్థ తనకు లేదు కాబట్టి, దానికి ప్రభావంలో లేరు కాబట్టి అతను ఆత్మతత్వంలో ప్రకాశిస్తూ కాలం అతనికి సంబంధించినది కాదు కాబట్టి అతను జీవించినా కానీ ఏ విధంగా జీవిస్తాడంటే ధర్మం చేస్తున్నాడా లేదా, వయసు అయిపోతుందని జీవించాడు, తనకు ఏది ఉన్నది లేదని జీవించాడు, తాను ధర్మబద్ధంగా జీవిస్తున్నాడా లేదా అనేది అతనికి కావలసిన విషయం అన్నమాట. తాను ఏ స్థితిలో ఉన్నాడనేది అతను చూడడు. తన శరీరంలో కాళ్ళు చేతులు ఉన్నాయా, ఇవన్నీ అతనికి సంబంధం లేదు. వస్త్రాలు ఉన్నాయా, సంబంధం లేదు. అతను ధర్మబద్ధంగా జీవిస్తున్నాడు. ధర్మమే కాలానికి అతీతమైనటువంటి వస్తువు. ఆత్మతత్వంతో ఉన్నాడా లేదా ఆలోచిస్తాడు. ఆత్మతత్వంలో ధర్మంగా జీవించే ఆ యోగి పుణ్యాత్ముడు సహజమైనటువంటి జీవితం, అది సహజంగా సత్యమైనటువంటి జీవితము, నిత్యమైనటువంటి జీవితము.
కాలం కూడా మనకు మోసమే, అంటే మాయనే గ్రహించాలి. కాలాన్ని పట్టుకొని నడవకూడదు. ఇక్కడ గ్రహించాల్సిన విషయం, ఆత్మను పట్టుకొని ధర్మాన్ని పట్టుకొని నడవాలి, స్థిరంగా నడవాలి, భయపడకూడదు, ఆలోచించకూడదు. కాలం జరిగిపోతున్నది 10 ఏళ్ళు 20 ఏళ్ళు అలా కాదు. నువ్వు ధర్మంలో ఉన్నావా లేవా, ఆత్మతత్వంలో ఉన్నావా లేవా తెలుసుకోవాలి. అలాగే నడుస్తూ ఉండాలి జీవుడు. హరి ఓం.